మహబూబాబాద్ పార్లమెంటు స్థానానికి నామినేషన్ల దాఖలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ స్పష్టం చేశారు మహబూబాబాద్ కలెక్టర్ కార్యాలయంలో ఉదయం పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు నామినేషన్లు దాఖలు చేయవచ్చని తెలిపారు మొత్తం ఓటర్ల సంఖ్య చూసుకున్నట్లయితే పదిహేను లక్షల ముప్పై వేల మూడు వందల అరవై ఏడు పురుషుల సంఖ్య చూసుకున్నట్లయితే ఏడు లక్షల నలభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు స్త్రీలు ఏడు లక్షల ఎనభై మూడు వేల రెండు వందల ఎనభై పదమూడు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని మహబూబాబాద్ జోర్నికల్ నర్సింపేట అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ములుగు జిల్లాలో చూసుకుంటే భద్రాచలం పినపాక ఇల్లందు అసెంబ్లీ నియోజకవర్గాలలోని ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే పోలింగ్ జరుగుతుందని ఈవీఎంల రాండమైజేషన్ మొదటి దఫా పూర్తయిందని ఫిర్యాదుల కొరకు కలెక్టర్ కార్యాలయంలోని కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేశామని వన్ నైన్ ఫైవ్ జీరో ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు మహబూబాబాద్ పార్లమెంటు స్థానంలోని వన్ వన్ త్రీ పోలింగ్ స్టేషన్లు పద్దెనిమిది వందల పదమూడు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని ఐదు వేల మంది సిబ్బంది పనిచేస్తారని పోలింగ్ స్టేషన్లలో ఓటర్లకు ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఓటర్లంతా తమ ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకోవాలని అసెంబ్లీ ఎన్నికల కన్నా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటింగ్ శాతాన్ని పెంచాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు అనంతరం అడిషనల్ ఎస్పీ చెన్నయ్య మాట్లాడుతూ దేశ ఎన్నికలు జరుగుతున్నందున కేంద్రం నుంచి పారామిలిటరీ బలగాలు తక్కువగా వచ్చాయని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా

అండ్ కౌంటింగ్ ఆఫ్ ఫోర్స్ ఆన్ ఫోర్త్ జూన్ మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో మనకు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి వన్ జీరో వన్ డోన్ వన్ జీరో టూ మహబూబాబాద్ వన్ జీరో త్రీ నర్సంపేట వన్ జీరో నైన్ ములుగు వన్ హండ్రెడ్ టెన్ పినపాక వన్ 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 ఎలందూ వన్ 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 నైన్ భద్రాచల మహబూబాబాద్ పార్లమెంటరీ కాన్స్టెన్సీలో టోటల్గా ఫిఫ్టీన్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ త్రీ సిక్స్టీ సెవెన్ ఎలక్టర్స్ ఉన్నారు దాంట్లో సెవెన్ ల్యాక్ ఫార్టీ సిక్స్ థౌజండ్ నైన్ ఎయిటీ టూ మేల్స్ సెవెన్ ల్యాక్ ఎయిటీ త్రీ థౌజండ్ టూ ఎయిటీ ఫీమేల్స్ అండ్ హండ్రెడ్ అండ్ ఫైవ్ అదర్స్ మన కాన్స్టిట్యువెన్సీలో మనకు పోలింగ్ స్టేషన్స్ అన్ని చోట ఏర్పాటు కూడా చేయడం జరిగింది వాటికి సంబంధించిన అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ కూడా చేసి ఇప్పటికీ ఎలక్షన్ కోసం ప్రిపరేషన్స్ అన్నీ రెడీగా ఉన్నాయి ఈసారి మనకు థర్టీన్ ఆక్సిదరీ పోలింగ్ స్టేషన్స్ కూడా అప్రూవ్ చేయడం జరిగింది డోనకల్ కాన్స్టిట్యువెన్సీలో మనకు ఎయిట్ పోలింగ్ ఎయిట్ ఆక్సిదరీ పోలింగ్ స్టేషన్స్ మహుబాబాద్లో ఫోర్ అండ్ నలందూరులో వన్ టోటల్గా థర్టీన్ పోలింగ్ స్టేషన్స్ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా గత పోయిన నెల సిక్స్టీన్త్ నుంచి కూడా ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగు జరుగుతుంది దాని క్రమంగా ఎంసీసీ టీమ్స్ కూడా ఫార్మ్ అయ్యాయి అండ్ ఎంసీసీకి కూడా చాలా స్ట్రిక్ట్గా ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ నడుస్తుంది ఇప్పుడు ఈవీఎంస్ కూడా మనము ఫస్ట్ ర్యాండమైజేషన్ థర్డ్ ఏప్రిల్కి చేశాము ఇప్పుడు ముఖ్యంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్తో మనము రేపటి నుంచి ఏదైతే మన నామినేషన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది దాని గురించి అవగాహన ఇవ్వడానికి ఈ క్రమంగా నిన్న పొలిటికల్ పార్టీస్తో కూడా మీటింగ్ జరిగింది ఈ పొలిటికల్ పార్టీ మీటింగ్లో కూడా వాళ్ళకి చాలా డీటెయిల్డ్గా ఇప్పుడు మనకు రాబోయే రోజు నుంచి ఈ నామినేషన్స్ ప్రక్రియలో ఏమేమి స్టేజెస్ ఉన్నాయి ప్రతి స్టేజ్లో వాళ్ళ తరఫున ఏమేమి ఉండాలి వాళ్ళకి పూర్తి స్థాయిలో వివరణ కూడా ఇవ్వడం జరిగింది జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ఇప్పుడు వచ్చిన హెచ్ఓపి ఎలక్షన్స్ కోసం ఎవరైతే పోలింగ్ పర్సనల్కి డ్యూటీ ఇవ్వడం జరిగింది వాళ్ళని కూడా ఇప్పుడు ఫస్ట్ రౌండ్ ఆఫ్ ట్రైనింగ్స్ ఆల్రెడీ ఇవ్వడం జరుగుతు జరిగింది వాళ్ళకి ఆర్డర్స్ కూడా సర్వ్ అయ్యాయి ఇప్పుడు రాబోయే వారంలో మనం వాళ్ళకి సెకండ్ రౌండ్ ఆఫ్ ట్రైనింగ్స్ కూడా ఇవ్వబోతున్నాము అన్ని రంగంలో మనం ఎలక్షన్స్ కోసం ప్రిపరేషన్ పకడ్బద్ధిగా చేసి ఇప్పుడు వచ్చే ఎన్నికల కోసం మేము రెడీగా ఉన్నాము ఈ క్రమంలో మన కంట్రోల్ రూమ్ కూడా క్రియేట్ చేయడం జరిగింది ఆ కంట్రోల్ రూమ్లో రౌండ్ ద క్లాక్ కూడా సిబ్బంది ఉన్నారు మనకు ఏ కంప్లైంట్ వచ్చినా మనం మన సిస్టంతో త్వరగా రెస్పాండ్ అయ్యి దానికి పరిష్కారం కూడా చేస్తున్నాను పాటు స్వీప్ యాక్టివిటీస్ కూడా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ఆదేశాలు మేరకు తీసుకోవడం జరుగుతుంది ఈ క్రమంలో నిన్న రన్ కూడా మన డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో టేకప్ చేయడం జరిగింది సో ఈసారి అందరితో విజ్ఞప్తి ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఓటు హక్కు కూడా వినియోగించి లాస్ట్ టైంతో కంటే ఎక్కువ ఓటింగ్ శాతం మనం షో చేయాలి ఇప్పుడు మనకు థర్టీన్త్ మేకి ఓటింగ్ డేట్ ఉంటుంది సో ఈరోజు మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు టైమింగ్స్ కూడా చెప్తున్నాను సో డోర్ నక్కల్లో సెవెన్ ఏఎం టు ఫైవ్ పిఎం వరకు ఉంటుంది ఆన్ థర్టీన్త్ విచ్ ఇస్ అండే మహబాబాద్లో అదేవిధంగా నర్సంపేటలో కూడా సెవెన్ ఏఎం టు ఫైవ్ పిఎం వరకు ఓటింగ్ ఉంటుంది కానీ మునుగు పినపాక ఎలుందు భద్రాచలం ఈ నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్లో సెవెన్ ఏఎం టు ఫోర్ పిఎం ఈసీఐ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఓటింగ్ టైం ఉంటుంది సో బేసిక్గా ఆల్ ఆస్పెక్ట్స్లో మేము ఇప్పుడు ఎలక్షన్ కోసం రెడీగా ఉన్నాము అండ్ రెగ్యులర్గా పొలిటికల్ పార్టీస్తో కూడా డిస్కషన్ చేసి వాళ్ళని కూడా మనం ఏ ఆస్పెక్ట్లో ఏం చేస్తున్నామో దానికి వాళ్ళకి కూడా పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చి వాళ్ళ సహకారం కూడా దీంట్లో ఉంటుంది సంబంధించి లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు మనకు ఎలక్షన్స్ ప్లేసెస్ చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి మనకు సఫిషియంట్ ఫోర్స్ మనకు వచ్చిందని చెప్పాలి ప్రీవియస్ లో లాస్ట్ టైం మనకు పది కంపెనీల సెంట్రల్ ప్యారాబిస్ ఫోర్స్ వచ్చినప్పుడు పది కంపెనీలు అంటే యావరేజ్ గా డెబ్బై ఎనభై మంది దగ్గర దగ్గర వెయ్యి మంది వరకు మనకు సెంట్రల్ పారాబిస్ ఫోర్స్ వచ్చినట్టు అలాగే ఎనిమిది వందల ఎనభై ఆరు మంది ఓడిస్ అని చెప్పి కర్ణాటక నుంచి మనకు అందరూ హోంగార్డ్స్ వచ్చారు అప్పుడు మనకు ఈరోజు నా డెబ్బై కూడా పోలింగ్ బూత్స్ ఉండే ప్రతి బూత్స్ ఒకరిని ఇచ్చాము అప్పుడు ఒక వీళ్ళ ఒక లొకేషన్లో ఐదు పోలింగ్ బూతులు ఉండే ఐదు మంది ఇచ్చాము అక్కడ కానీ ఈసారి ఆల్ ఇండియా లెవెల్లో ఎలక్షన్స్ అవుతున్నాయి కాబట్టి బయటకెళ్ళి చాలా తక్కువ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ పోసి వచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు అలాంటప్పుడు మనం ఓన్లీ లొకేషన్ ఒకరిని ఇచ్చే పోస్ట్ని బట్టి బందబస్తు వేసుకుంటాము మనం దాని ప్రకారం ఇప్పుడు ఎస్ఎస్టీస్ రన్ అవుతా ఉన్నాయి రేపటి నుంచి వెళ్ళి రన్ అవుతా ఉన్నాయి